Hi friends, welcome back to Suma talks. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. అలాగే మేము ఈ మధ్యలో రీసెంట్గా ఒక టూర్కి వెళ్ళడం జరిగిందండి. చాలా మంచి trip. So Delhi, Shimla, Manali. So సమ్మర్లో మనకి కూల్ ప్లేసెస్కి వెళ్తే చాలా చాలా బాగుంటుంది కదా. అంతేకాకుండా మేము చాలా బాగా ఎంజాయ్ చేసామండి. సో ఆ విశేషాలన్నీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఇప్పుడైతే మేము కాజీపేట నుంచి ఢిల్లీకి తెలంగాణ ఎక్స్ప్రెస్లో బయలుదేరామండి. సో ఇప్పుడు ట్రైన్ అయితే మూవ్ అవుతుంది. సో అక్కడ మేము చూసిన ప్రదేశాలు, ఎంజాయ్ చేసిన విధానం అన్నీ మీకు చూపిస్తానండి. సో తప్పకుండా వీడియో చూడండి. ఇంకా 24 అవర్స్ జర్నీ మనకి ట్రైన్లోనే కాబట్టి మేమైతే ఇక్కడ లంచ్ చేస్తున్నాము. సో నేనైతే చింతపండు పులిహోర, ఇంకా లడ్డు, అలాగే పూరి, ఇంకా ఎగ్ కర్రీ, ఇంకా బూందీ, అలాగే కొన్ని బిస్కెట్స్, అలా స్నాక్స్ కూడా తీసుకెళ్ళామండి. సో ఫస్ట్ మనం హోమ్ ఫుడ్ తింటే మనకి చాలా హెల్దీ కదా. ఎలాగో అక్కడ 1 వీక్ బయట ఫుడ్ తినాల్సిందే కాబట్టి ఇప్పుడైతే మేము హోమ్ ఫుడ్ చాలా ప్రిఫర్ చేసాము. మా పాప అయితే ఆడుకుంటుందండి క్లే తోటి, అలాగే లూడో, ఇంకా స్నేక్ అండ్ లాడర్స్ అని గేమ్స్ కూడా తెచ్చుకుంది టైంపాస్కి. సో నేను ఇక్కడ లంచ్ చేస్తూ మా బాబుకి కూడా తినిపిస్తున్నానండి. సో ఇప్పుడైతే మన జర్నీ చూద్దాం. సో నెక్స్ట్ డే మార్నింగ్ మేము 7:30కి ఢిల్లీ చేరుకున్నామండి. ఇప్పుడు స్టేషన్లో ఉన్నాము. మా వెహికల్ కోసం వెయిట్ చేస్తున్నామండి. మేమైతే ట్రావెల్స్ బుక్ చేసుకున్నామండి. ఫస్ట్ షిమ్లా వెళ్ళి అటు నుంచి మనాలి అనమాట. సో ఆ ట్రిప్ ఎలా ఎంజాయ్ చేసామో చూద్దాం. ఫైనల్లీ వెహికల్ దగ్గరికి వచ్చేసామండి. సో ఇదనమాట మేము ప్రయాణించే కారు. మేము ట్రావెల్స్లో బుక్ చేసుకున్నామండి. ఇప్పుడు ఈ కారు డ్రైవరు మనము ఎన్ని రోజులుంటే మనతోటే ఆయన జర్నీ చేయాల్సి వస్తుంది. సో ఇప్పుడైతే మనము స్టార్ట్ అవుదాం షిమ్లాకి. ఫ్రెండ్స్, మన జర్నీ స్టార్ట్ అయిపోయింది ఢిల్లీ టు షిమ్లా అనమాట. సో మార్నింగ్ 7:30కి దిగాం కదా ఢిల్లీ స్టేషన్లో. మేము అక్కడ టీ తాగేసి వెంటనే జర్నీ స్టార్ట్ చేసామండి షిమ్లాకి. మనకు Delhi to Shimla 6 hours time పడుతుంది. సో అందుకనేసి మేము స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ చూసారు కదా, మా కార్ డ్రైవర్ రాజస్థానీ అనమాట. సో అన్ని హిందీ పాటలు పెట్టారు, రాజస్థానీ పాటలు. సో అది మాకు కన్వీనియంట్గా లేదంటే సరే మీరే పెట్టుకోండి అని మనకు చాయిస్ కూడా ఇచ్చాడు. సో తెలుగు పాటలు వింటూ అలా అలా ఎంజాయ్ చేస్తూ మేమైతే జర్నీ స్టార్ట్ చేసేసామండి. సో ఆ జర్నీ ఇంకా ఎలా ఉంటుందో చూద్దాం. 1 అవర్ తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయాలనేసి ఒక హోటల్ దగ్గర ఆగామండి. సో దాబా అని కూడా అనొచ్చు, చూడ్డానికైతే బాగానే ఉంది. సో ఇక్కడైతే మన సౌత్ ఇండియన్ డిషెస్ కూడా అవైలబుల్ ఉన్నాయని చెప్పారు. సో మనం బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, దోశ ఆర్డర్ చేసామండి. అవి ఎలా ఉన్నాయో మీకు చెప్తాను.
ఫ్రెండ్స్, మేమైతే 2 దోశ, ఒక పూరి, అలాగే ఒక ఇడ్లీ ఆర్డర్ చేసామండి. దోశ పర్వాలేదు, కానీ ఇడ్లీ మాత్రం అస్సలు బాగాలేదు, యావరేజ్ అని చెప్పాలి. ఇక్కడ పరోటాలు తప్ప ఏవి టేస్టీగా లేవండి. అలాగే కాస్ట్ కూడా చాలా ఉంది. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసేసాము. సో ఈవినింగ్ కల్లా మేము షిమ్లా చేరుకున్నామండి. ఇది మా హోటల్ అనమాట. సో చాలా బాగుందండి మనకి అపీరియన్స్ కూడా. అలాగే ఇందులో బ్రేక్ఫాస్ట్ ఇంకా డిన్నర్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ట్రావెల్స్ బుక్ చేసామని చెప్పాం కదా. సో మనకి వెహికల్, హోటల్, రూమ్స్, అలాగే బ్రేక్ఫాస్ట్, డిన్నర్ మొత్తము వాళ్ళే ఇస్తారండి. సో చాలా బాగుంది, మనకి అపీరియన్స్ కూడా చాలా బాగుందండి. ఇది కార్లా రెసిడెన్సీ అనమాట. సో షిమ్లా మాత్రం చాలా టెరిఫిక్ జర్నీ అండి. రోడ్స్ మాత్రం చాలా కర్వ్స్ ఉన్నాయి. సో కంపల్సరీగా ఒక్కసారైనా మనము విజిట్ చేయాల్సిందే. ఫ్రెండ్స్, ఇది హోటల్ అనమాట. ఇది లోపల డైనింగ్ హాల్ చాలా బాగుందండి. మేమైతే డిన్నర్ చేసేసి మా రూమ్కి వెళ్తున్నాము, ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ మనము కుఫ్రీ వెళ్ళాలి. సో అక్కడ చాలా చాలా విశేషాలు ఉన్నాయండి, అవన్నీ మీతో షేర్ చేస్తాను. సో ఎర్లీ మార్నింగ్ లేచేసి మేము రెడీ అయిపోయామండి, బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. ఇక్కడ చూడండి, మనకి సేమియా ఉప్మా చేశారు, అలాగే పూరి చాలా టేస్టీగా ఉందండి. సో మేమైతే రెడీ అయిపోయాము. బ్రేక్ఫాస్ట్ చేసేసి 8:30 కల్లా మేము కుఫ్రీ స్టార్ట్ అవ్వాలన్నమాట. సో ఇదండి ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో మీకు షిమ్లాలో ఉన్న కుఫ్రీ విశేషాలు షేర్ చేస్తాను. Thank you for watching.